నమస్కారం. ఆదివారం సూర్యభగవానుడికి ప్రియమైన రోజు. ఆదివారం రోజు ప్రామాణిక గ్రంథాలలో చెప్పబడిన విధంగా 6 రకాలుగా సూర్యుడిని అర్చన చేస్తే సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. వేదములో చెప్పబడినటువంటి, ధర్మశాస్త్ర గ్రంథాలలో చెప్పబడినటువంటి ఆ 6 రకాలైనటువంటి అర్చనలలో మొట్టమొదటి అర్చన ఏంటంటే ఆదివారం సందర్భంగా ఉషా పద్మిని ఛాయా సమేత సూర్యనారాయణ మూర్తికి షోడశోపచార పూజ లేదా పంచోపచార పూజ చేయాలి, లేదా సూర్య సాలగ్రామానికి అభిషేకం చేయాలి, సూర్య సాలగ్రామానికి అర్చన చేయాలి. ఇది మొట్టమొదటి అర్చనా విధానం. రెండవది సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఆదివారం సందర్భంగా ఎర్ర చందనము, ఎర్రటి పుష్పాలు, ఎర్రటి అక్షింతలు రాగి పాత్రలో ఉన్న నీళ్లలో కలిపి తూర్పు దిక్కు వైపు తిరిగి 12 సార్లు సూర్యుడిని స్మరించుకుంటూ అర్ఘ్యం విడిచిపెట్టాలి. ఇది రెండవ విధి విధానం. ఆ తర్వాత మూడవ విధి విధానం ఏంటంటే ప్రదక్షిణలు. ప్రదక్షిణలు అంటే సూర్యభగవానుడి ఆలయం ఏదైనా దగ్గరలో ఉంటే ఆలయంలో 12 ప్రదక్షిణలు చేయాలి. ఇది మూడవ విధి విధానం. నాలుగో విధి విధానం నమస్కారం. సూర్యుడికి నమస్కారాలు చాలా ఇష్టం. అందుకే మనకి ధర్మశాస్త్ర గ్రంథాలు ఏం చెప్పినాయి అంటే అగ్నిహోత్రంచ వేదాశ్చ యజ్ఞాశ్చ బహుదక్షిణ భానోర్భక్తి నమస్కార కలాం నార్హంతి షోడశీం అని ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఒక శ్లోకం చెప్పారు. ఈ శ్లోకం మనకేం చెప్తుంది? పెద్ద పెద్ద యజ్ఞాలు యాగాలు సూర్యుడి అనుగ్రహం కోసం చేసిన ఫలితం కంటే భానోర్భక్తి నమస్కార కలాం నార్హంతి షోడశీం, భానుడికి భక్తి శ్రద్ధలతో సూర్య నమస్కారాలు చేస్తే వాటన్నిటికంటే ఇవి 16 రెట్లు గొప్పవి అని అర్థం. కలాం నార్హంతి షోడశీం అంటే అర్థం ఏంటంటే 16 రెట్లు గొప్పవి అని అర్థం. కాబట్టి హోమాలు యాగాల కంటే సూర్య నమస్కారాలు 16 రెట్లు గొప్పవి. కాబట్టి నాలుగవ అర్చనా విధి విధానం సూర్య నమస్కారాలు. ఐదవది స్తోత్ర పారాయణలు. స్తోత్ర పారాయణలు అంటే సూర్యుడికి ప్రియమైనటువంటి ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ ఆదివారం రోజు పఠించాలి లేదా శ్రవణం చేయాలి. అలాగే సూర్యుడికి సంబంధించి ఇంకొక అద్భుతమైన స్తోత్రం ఉంది, అతి రహస్యమైన స్తోత్రం. దాని పేరు ఆర్యా ద్వాదశక స్తోత్రం. ఈ ఆర్యా ద్వాదశక స్తోత్రాన్ని శ్రీకృష్ణుడి కుమారుడైనటువంటి సాంబుడు తీవ్రమైన అనారోగ్య బాధ ఎదుర్కొంటున్నప్పుడు సూర్యుడు ఉపదేశిస్తాడు. అప్పుడు సాంబుడు ఈ స్తోత్రం చదివి సూర్యుడిని ప్రసన్నం చేసుకుంటాడు, తనకున్నటువంటి తీవ్రమైన అనారోగ్యాన్ని పోగొట్టుకుంటాడు. కాబట్టి భయంకరమైన అనారోగ్యాలు ఉన్నవాళ్ళు ఆదివారం రోజు శ్రీకృష్ణుడి కుమారుడైన సాంబుడు సూర్యుడిని ప్రార్థించిన ఆర్యా ద్వాదశక స్తోత్రాన్ని పఠించాలి లేదా శ్రవణం చేయాలి.
ఇది ఐదవది. ఇక ఆఖరి విధి విధానం ఏంటంటే మంత్రజపం. వేదములో చెప్పబడినటువంటి 6 రకాలైనటువంటి సూర్యుడి అర్చనా విధి విధానాల్లో ఆదివారం రోజు ఆఖరిదైనటువంటి మంత్రజపం గనక మనం పరిశీలిస్తే సూర్యుడికి సంబంధించి ప్రధానంగా ఆదివారం 3 మంత్రాలు చదవాలని వేదాల్లో చెప్పారు. ఆ 3 మంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మొదటి మంత్రం అష్టాక్షరి మంత్రం, ఓం ఘృణిసూర్య ఆదిత్యోం. రెండో మంత్రం నవాక్షరి మంత్రం. ఆ నవాక్షరి మంత్రం ఏంటంటే ఓం హం ఖం ఖహ ఖోల్కాయ స్వాహ. ఇది రెండో మంత్రం. మూడో మంత్రం దశాక్షరి మంత్రం. ఆ దశాక్షరి మంత్రం ఏంటంటే ఓం హ్రీం ఘృణిసూర్య ఆదిత్య శ్రీం. కాబట్టి వేదంలో చెప్పబడిన 6 అర్చనలలో ఏదైనా పాటించవచ్చు. ఆఖరిది ఆరవది మంత్రజపం. మంత్రజపంలో అష్టాక్షరి, నవాక్షరి, దశాక్షరి అని 3 మంత్రాలు ఉంటాయి. ఈ 3 మంత్రాలు కూడా తప్పనిసరిగా ఆదివారం వీలైనన్ని సార్లు చదువుకోండి. 21 సార్లు చదువుకున్నా, 12 సార్లు చదువుకున్నా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఆదివారం సందర్భంగా ప్రత్యక్ష సాక్షీభూత దైవమైనటువంటి సూర్యుడి అనుగ్రహం కలగటానికి వేదములో చెప్పబడిన 6 రకాలైనటువంటి విధి విధానాలు ఆచరిస్తూ ప్రధానంగా ఆరవదైనటువంటి మంత్రజపం ఎలా చేయాలో ఇంకొకసారి చూద్దాం. మరి అష్టాక్షరి మంత్రం ఓం ఘృణిసూర్య ఆదిత్యం, నవాక్షరి మంత్రం ఓం హం ఖం ఖహ ఖోల్కాయ స్వాహ, దశాక్షరి మంత్రం ఓం హ్రీం ఘృణిసూర్య ఆదిత్య శ్రీం. మంత్రజపం చెయ్యండి. 6 విధి విధానాలలో దేన్నైనా ఆదివారం పాటించి సూర్యుడి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.